నెలల నిండి ఉన్న భార్య శ్రీమంతాన్ని ఘనంగా సెలబ్రేట్ చేయడంతో పాటు వెండి ఉయ్యాలను ఇచ్చి సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన భర్త నందు. సింగర్ Geethamaduri ఎంత ప్రాముఖ్యత చెందిన సింగరో అందరికీ తెలిసిన విషయమే. బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా అడుగుపెట్టింది. ఉన్న కొన్ని రోజులైనా అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుత కాలంలో టాప్ సింగర్స్లో తను కూడా ఒకరని చెప్పుకోవచ్చు. అలానే భర్త నందు కూడా నటుడుగా మంచి ప్రాముఖ్యత చెంది ఎన్నో అవార్డ్స్ని ఉత్తమ నటుడుగా గుర్తింపుని కూడా అందుకున్నాడు. అటువంటి బెస్ట్ పేర్ ఈ రోజున పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్లు తన సెకండ్ ప్రెగ్నెన్సీ విషయాన్ని ఈ నవంబర్ మంత్న అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. ప్రస్తుతం తను నెలల నిండి ఉండడంతో కుటుంబ సభ్యులు అందరూ కలిసి తనకి శ్రీమంతపు వేడుకలు ఎంతో సింపుల్గా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చేశారు. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్లో తన బేబీ బంప్స్ లుక్స్ ప్రతి ఒక్కరిని ఆకట్టేసుకుంటూ ఉన్నాయి. ఈ శ్రీమంతంలో చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ హాజరై తనకి విలువైన కానుకల్ని అందిస్తూ కనిపించేశారు. ప్రస్తుతం తనకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.